ఈ రోజు కౌరవరాజు ధృతరాష్ట్రునికి సంజయుడు కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన గీతోపదేశాన్ని వినిపించాడు. ఈ గ్రంథము మానవులకు లభించిన వరంగా భావించాలి. సుమారు 6000 సంవత్సరాల క్రితము ఉపదేశించబడిన ప్రస్తుత కాలపు మానవులకు ఎంతగానో ఉపయోగపడడం విశేషము. ఇది మానవుల్ని మానవత్వం కలిగిన మార్గములో నడిపిస్తుంది. మహాభారత ఇతిహాసములోని భీష్మ పర్వంలో 25వ అధ్యాయం మొదలుకొని 42వ అధ్యాయం వరకు 18 అధ్యాయాలుగా భగవద్గీత ప్రసిద్ధి. అందుకే భగవద్గీతకు ప్రత్యేక గ్రంథముగా భావింపబడుతుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు బోధించిన జ్ఞానము కనుక ఈ హిందువుల పరమ పవిత్ర గ్రంథములో ఒకటి. సిద్ధాంత గ్రంథాల్లో భగవద్గీత యందు వేద, వేదాంత, యోగా విశేషాలు ఉన్నాయి. భగవద్గీతను మనం సూక్ష్మంగా గీత అనే సంక్షిప్త నామంతో పిలుస్తాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
Okay, thank you madam. Next రెండు విషయాలు. Okay, thank you. తదుపరి మన గెస్ట్గా వచ్చిన స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు ప్రసాద్ గారు రెండు విషయాలు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. 2 నిమిషాల కంటే ఎక్కువ చెప్పలేను కూడా నేను. చాలామంది వక్తలు మాట్లాడారు. ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామంలో నేను చూస్తున్నాను, ఎక్కడా కాకుండా ఇక్కడ ఎటువంటి కల్చర్ సంస్కృతి లేదు. 16 నుంచి 60 సంవత్సరాల వరకు కూడా వయసు ఉన్న వాళ్ళు, వివిధ వర్గాలకు చెందిన వాళ్ళు కూడా ఒక తాటి మీదకి తెచ్చి ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నారు. భగవద్గీత గురించి చెప్పడానికి అర్హత కొంతమందికి మాత్రమే ఉంటుంది. అయితే ఇది భారతదేశానికి, ప్రపంచానికే ఇచ్చిన ఒక అద్భుతమైన బహుమతి భగవద్గీత. రీసెంట్గా యుఎన్ఓ వాళ్ళు దీన్ని ఒక ప్రామాణిక గ్రంథంగా చేసుకుని వ్యక్తి వికాసంకి శ్రీకృష్ణ భగవానుడు సుమారు 6000 సంవత్సరాల కిందట మన భారతదేశానికి వ్యక్తి వికాసానికి సంబంధించి చెప్పిన పంచమ వేదమే ఈ గీత. మహాభారతంలో చెప్పాడు, అస్త్ర సన్యాసం చేసిన అర్జునుడు నిరాశ నిస్పృహలతో కూర్చున్నాడు. ఆ సందర్భంగా అతన్ని ఉత్తేజం చేస్తూ శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశించిన మహద్గ్రంథం ఈ భగవద్గీత. ఇంగ్లీష్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటారు, వ్యక్తిత్వ వికాసం. ఒక సంపూర్ణమైన మనిషి, ఒక పరిపూర్ణమైన మనిషిగా మనం రూపొందం చెందాలంటే గీతని నిత్యం పారాయణం చేస్తూ దాన్ని ఎనలిటికల్గా టీకా తాత్పర్యంగా నేను శివాజీ గారిని కోరేది ఒకటే, రోజుకో 2 శ్లోకాలు చేసుకుని ఎవరో ఒక మహానుభావుడి చేత, లేదా మీరు చాలు, మీరంటే మీరు అనేది మీకు అంత టైం ఉండకపోయినా సరే డీటెయిల్డ్గా అప్లికేషన్స్ ఇప్పుడు మనం నేర్చుకున్నది దైనందిన జీవితంలో దాన్ని అప్లికేషన్ కింద కన్వర్ట్ చేసుకున్నట్టుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉండాలి. దాంట్లో కొన్ని శ్లోకాలు ఉంటాయి కర్మ సిద్ధాంతం మీద, అలాగే స్వధర్మం పరధర్మం దానికోసం కూడా విపులంగా చెప్తారు. గుణములేనిదైనా సరే స్వధర్మం, నీకు లభించిన భార్య కానీ, నీకు లభించిన ఆస్తి కానీ, నీ కూలి ద్వారా వచ్చిన డబ్బులు కానీ అదే స్వధర్మం, అది చాలా మంచిది, శ్రేయస్సు అది. పరధర్మం అవినీతితో సంపాదించిన డబ్బు కానీ, పరాయి స్త్రీ వ్యామోహాలు, ఇవన్నీ కూడా పరధర్మాలే. మనకు కాని ధర్మం పరధర్మం, అది చాలా భయంకరమైనది. ఇవాళ ఒక ఎస్పీ వచ్చాడు ఈ జిల్లాకి, చాలా మర్డర్లు జరుగుతుండేవి. జరుగుతుంటే దీనికి కారణం ఏంటి, ఫ్యాక్షనిజం ఉందా శ్రీకాకుళం జిల్లాలో అంటే అదేం లేదు, అక్రమ సంబంధించిన కొన్ని వ్యవహారాల వల్ల, పరధర్మాల వల్ల జరుగుతున్న హత్యలే ఈ జిల్లాలో ఎక్కువ అని చెప్పారు. కాబట్టి మన నిత్య జీవితంలో భగవద్గీతను మనం అప్లికేషన్స్ మనం అన్వర్తింప చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. వ్యక్తిత్వ వికాసంలో మంచి కర్మ చేస్తే మంచి కర్మే, భగవంతుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ కర్మ మాత్రం మన వెంట వస్తుంది. మనం మంచి పనులు చేస్తే మనకు మంచే జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. రిఫ్లెక్షన్ అనేది అది గీత వల్ల మనం తెలుసుకోవాల్సింది. అలాగే చతుర్వర్ణం మయాశస్త్రం అంటారు శ్రీకృష్ణుడు, ఈ 4 జాతులకి నేనే సృష్టించాననేసి. అక్కడ జాతి లేదు. కృష్ణుడు యాదవుడు, బ్రాహ్మణులు కూడా పూజిస్తారు, క్షత్రియులు పూజిస్తారు. అరుంధతి ఆవిడ ఒక పంచమ జాతికి చెందిన కన్య, అంటే ఎస్సీ మనం అనకూడదు అన్నమాట. ఆవిడ లేనిది కూడా పెళ్లి జరగదు. అరుంధతి నక్షత్రం చూస్తేనే పెళ్లి అనేది పరిపక్వత చెందుతుంది. శ్రీకృష్ణుడు ఒక యాదవుడు, మహాత్మా గాంధీ ఒక వైశ్యుడు. ఇవి మనం పాటించి ఇవాళ కుల వివక్షతలతోని హిందూ మతాన్ని కాపాడలేక మనలో మనం తనుకుని హిందూ మతాన్ని మనం చాలా అగౌరవపరుస్తున్నాం. మరో విషయం నేను చెప్పేది ఏంటంటే, ఈ భగవద్గీత శవాల దగ్గర పెట్టి ఒక క్యాసెట్ అయిపోయింది. చాలా విచారదగ్గ విషయం ఏంటంటే, నేను శివాజీ మాస్టర్కి కానీ మన శ్రీనికి కానీ మీ అందరికీ నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. ఇది శవాల దగ్గరే పరిమితం అయినట్టుగా భగవద్గీత చేయకండి. సుప్రీంకోర్టులో కూడా నేను భగవద్గీత చేసి ప్రమాణం చేస్తున్నాను, సుప్రీంకోర్టు దాన్ని అలౌ చేసింది.
ఇవాళ ఇంటర్నేషనల్ లెవెల్లో భగవద్గీతను ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే వ్యక్తిత్వ వికాస గ్రంథం కింద ఇవాళ ప్రవేశపెట్టబడింది. కొన్నేళ్లుగా ఈ హిందూ మతాన్ని మన దేశాన్ని పరిపాలించిన వివిధ రాజకీయ పార్టీలు భ్రష్టుపరిచింది. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ మదర్సాలు పెట్టుకోవచ్చు, మిషన్ స్కూల్ పెట్టుకోవచ్చు అన్నారు, కానీ హిందూ సాంప్రదాయ స్కూల్స్ మాత్రం పెట్టకూడదని ఒక చట్టం జారీ చేశాడు ఆయన. తద్వారా ఒక 70 సంవత్సరాలు హిందూ మతం, మన హిందూ చరిత్ర, ఈ గ్రంథాలు అన్నీ కూడా భ్రష్టు పట్టిపోయి, మనం పుస్తకం తీస్తే మొఘల్ సామ్రాజ్య పరిపాలన, అక్బర్ చాలా మంచివాడు, తాజ్మహల్ షాజహాన్ కట్టించాడు, చోళులు 2000 సంవత్సరాలు పరిపాలించారు, చాళుక్యులు పరిపాలించారు, దీని గురించి చెప్పట్లేదు. 70 సంవత్సరాలు ఈ తాలూకా హిస్టరీని దుర్వినియోగం చేసి.